వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 57వ వచనం. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ అంటూ ఉన్నాడు, దేవుడు మనకి జయం అనుగ్రహిస్తూ ఉన్నాడు, ఆయనను మనము స్తోత్రము స్తుతి చేద్దాము, ఆయనకి స్తోత్రం చెల్లిద్దాము అని అంటా ఉన్నాడు. జయము అనే పదం మనం ఎప్పుడు వాడతామంటే శత్రువులతో యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు జయము కావాలి, యుద్ధ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకి జయం అవసరము అని మనం జయం గురించి మాట్లాడతాము. అందుకే యోబు అంటాడు, నరుల కాలము యుద్ధ కాలము వంటిది కాదా అంటాడు. మనుషుల జీవితము యుద్ధ కాలము వంటిదే. మనుషుల యొక్క కాలము, నరుల యొక్క కాలం ఎలాంటిది అని అంటే యుద్ధ కాలము వంటిది. ఈ యుద్ధ కాలములో మనకేం కావాలి అని అంటే జయము కావాలి. ఆ జయాన్ని ఎవరిస్తూ ఉన్నారని అంటే దేవుడు ఇస్తూ ఉన్నాడు. అందుకే బైబిల్లో రాయబడింది, ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగిస్తాడు, మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి అని దేవుడు వాగ్దానం చేస్తాడు. అంటే ఇక్కడ మనం ఏం చూస్తామంటే మనుషుల జీవితము యుద్ధ కాలము వంటిది. ఏం యుద్ధాలు ఉన్నాయి మనుషులకి? లేచిన దగ్గర నుంచి మనిషి పడుకునేంత వరకు యుద్ధమే, యుద్ధ కాలమే మనిషికి. ఏమి యుద్ధాలు ఉన్నాయనంటే పాపముతో యుద్ధం. అందుకే రక్తము కారునంతగా మీరు పాపముతో పోరాడలేదు అని రాయబడినట్లు మనం చూస్తాం. అంటే పాపముతో పోరాడుతూ ఉంటాం. లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ప్రతి మనుషునికి కూడా పాపముతో పోరాటము, పాపముతో శోధన, పాపముని జయించాలి అన్న ఆలోచనలోనే మనిషి బ్రతుకుతూ ఉంటాడు. ఎందుకంటే పాపము మన మీద జయాన్ని పొందుతూ ఉంటది. ఒక శోధన వచ్చిందంటే, ఒక తప్పుడు ఆలోచన వచ్చిందనంటే, ఒక తప్పుడు తలంపు వచ్చింది అంటే మనము దాన్ని జయిస్తామా? అది మనల్ని జయిస్తుందా అండి? చాలా శాతము కూడా పాపమే మనల్ని జయిస్తుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, జయం అనుగ్రహిస్తాను మీకు. ఏ విషయంలో జయం అనుగ్రహిస్తాను అని అంటే, సాతాను తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి తప్పించడానికి నేను మీకు జయమిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏ పాపపు తలంపులతో, ఏ పాపపు ఆలోచనలతో మనం బాధపడుతూ ఉన్నామో, సాతాను తీసుకొచ్చే ఏ శోధనల్లో, లోకంలో ఉన్న ఏ పరిస్థితుల్లో మనం యుద్ధము చేయలేక ఓడిపోతూ ఉన్నామో, ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానము, నేను వాటి మీద మీకు జయమిస్తాను, వాటన్నిటిలో కూడా మీకు జయమిస్తాను, మీరు ఊరక నిలిచి ఉండి చూడండి. కాబట్టి ఈ దినము సాతాను తీసుకొచ్చే ఏ శోధనల వల్ల సతమతమైపోతూ ఉన్నామో, ఏ శోధనల వల్ల బాధపడుతూ ఉన్నామో, ఇబ్బంది పడుతూ ఉన్నామో, ఏంటి నా జీవితము ఓటమితో నా జీవితం ఉండిపోయింది, నా జీవితంలో విజయమే లేదని ఈరోజు ఏ పరిస్థితిలో మీరు అనుకుంటూ ఉన్నారో, ఏ కష్ట సమయంలో మీరు ప్రార్థిస్తూ ఉన్నారో, ఏ బాధను బట్టి, ఏ వేదనను బట్టి మీరు ప్రార్థిస్తా ఉన్నారో, ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము, నేను మీకు విజయాన్ని ఇస్తాను. మీ పోరాటములలో నేను మీతో కలిసి మీ శత్రువులతో యుద్ధము చేసి నేను మీకు విజయాన్ని ఇస్తాను. శత్రువులు ఎవరు అనంటే internal enemy, eternal enemy, external enemy అని ముగ్గురు శత్రువులు ఉన్నారు. ఇంటర్నల్ ఎనిమి అనంటే అంతరంగ శత్రువు, మన శరీరమే మన శత్రువు. దేవునికి వ్యతిరేకముగా పాపము చేయమని ప్రేరేపిస్తున్న ఈ దేవుడు పోరాడతానని చెప్తా ఉన్నాడు. ఎక్స్టర్నల్ ఎనిమి, లోకమే మన శత్రువు. అంటే లోకంలో ఉన్న మనుషులు కాదు, కానీ బైబిల్ చెప్తా ఉంది లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఈ మూడిటి నుంచి కూడా దేవుడు తప్పిస్తాను, వాటి మీద మీకు విజయాన్ని ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇటర్నల్ ఎనిమి, నిత్య శత్రువు సాతాను, సాతాను మీద దేవుడు మనకు విజయం ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకొని ఈ దినమంతా కూడా ఈ వాగ్దానాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుడు మన జీవితంలో విజయం కలుగజేస్తాడు. Praise the Lord.